ఓకే సార్, ఇప్పుడు మ్యాథ్స్ రాని పిల్లలకు పదే పదే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మ్యాథ్స్ బాగా వస్తుంది అంటూ ఉంటారు.
అవును అవును
అలాగే ఎగ్జామ్ కూడా పదే పదే ప్రిపేర్ అవుతూ ఉంటే బాగా రాయగలుగుతారు అని అంటారు.
అవును,
అంటే ఒక సక్సెస్ సాధించాలంటే ఆలోచించాలి, దాన్ని కార్యరూపం దాల్చాలి, ఒక హ్యాబిట్ లాగా చేసుకోవాలి అంటున్నారు.
రైట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
లేకపోతే రాదంటారా సక్సెస్?
అంటే ఒకటి సక్సెస్ అనేది ఒక అలవాటు, want to make the habit or the break the habit. ఒక కొత్త అలవాటు చేసుకోవడం కావచ్చు, పాత అలవాటు నుంచి బయటపడడం కావచ్చు.
Okay
21 సైకిల్స్ మినిమం కావాలి. 21 సైకిల్స్ ఎవరైనా ప్రాక్టీస్ ఎవరు చేసినా సరే వాడికి ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది, తెలుగు వస్తుంది, ఎవ్రీథింగ్ వస్తుంది. ఒకసారికి వచ్చేసిన వాళ్ళు మేధావులు, మనం గురించి ఏం పట్టించుకోక్కర్లేదు. అది 21 టైమ్స్ కూడా ప్రాక్టీస్ చేసి ఫెయిల్ అయిన వాళ్ళు అంటూ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యేవాడికి స్పోకెన్ ఇంగ్లీష్ మానేస్తాం. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యేవాడికి 10th నా వల్ల కాదనుకుంటాం. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యేవాడికి సూసైడ్ అని డిసైడ్ అయిపోతాం. సుడిగుండంలో చుక్కున్నాడు సుఖం ఎక్కడదన్నట్టుగా ఒకసారి వరీ స్టార్ట్ అని అంటే వాడు సైడ్ ట్రాక్ పట్టేస్తున్నాడు. దాంతో మందేరే జీవితం మందేరే శాస్త్రం ఒకటి అంటున్నాడు, నెట్ల మీద కూర్చుంటాడు, సెల్కు అలవాటు పడిపోతున్నారు. So practice make man perfect అంటారు. తినక తినక వేప తీయనవుతుంది, అనగా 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 రాగం నోటుకు వచ్చేస్తుంది, చేయగా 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 జావా వచ్చేస్తుంది, లేకపోతే నువ్వు జావ గారిపోతావు, శాప బతుకు శాపం అయిపోతుంది. సో ప్రాక్టీస్, ఇంత పుస్తకం జావా చేతిలో పెట్టుకోవడం కాదు. If you make 10% practice 90% అలవాటు అవుతుంది. 10% ఇంగ్లీష్ నేర్చుకో, 90% నీకు ఇంగ్లీష్ అలవాటు అవుతుంది. 10% 1 to 100 నేర్చుకో, 90% వంట వచ్చేస్తుంది. 10% IAS prepare అవడం నేర్చుకో, 90% సక్సెస్ నీకు వస్తుంది. ఇక్కడ ప్రాబ్లం థాట్లోనే ఉంది. థాట్లు ఎక్కువైతే నోటంటే తిట్లు కూడా వచ్చేస్తాయి చాలామందికి. ఆలోచన కరెక్ట్గా ఉన్నప్పుడు ఆచరణ కరెక్ట్గా ఉంటుంది. సో ప్రపంచంలో ఏదైనా సరే ఈనాడు ఇంత గొప్ప కార్యక్రమం పెట్టాలని ఆలోచన వచ్చిందా కపిల్ చిట్స్ ఫండ్స్ వాళ్ళు కావచ్చు, ఇంత అద్భుతమైన ప్రోగ్రాంలు హింస లేని హంస ఛానల్ పెట్టిన మూర్తి గారు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకరి నుంచే వచ్చిన ఆలోచనలు, అవి యాక్షన్గా మారినాయి. ఈనాడు సక్సెస్ మనం చూస్తున్నాం. సో మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళకి మంచి అలవాట్లు వస్తాయి, చెడు ఆలోచనలు ఉన్న వాళ్ళకి చెడు అలవాట్లు వస్తాయి. పదే పదే చదివితే మీరు చెప్పినట్టుగా మంచి మార్కులు వస్తాయి, పదే పదే ఇంటర్ఫేర్ చేస్తే ఇంటర్వ్యూ స్కిల్స్ డెవలప్ అవుతాయి. That is thought action success, right?
okay sir, ఇప్పుడు ఆలోచన విధానం ఒకరికి ఒకరికి చాలా తేడాగా ఉంటుంది.
అవును అవును అవును.
ఈ డిఫరెన్స్ ఎందుకంటారు?
ఆలోచన విధానం తేడా ఉండడం కారణం పుట్టు పెరిగిన వాతావరణం నెంబర్ 1.
ఓకే
రెండోది నర్చరింగ్ అంటాం.
ఓకే
అంటే ఏ పరిస్థితులు నువ్వు నీకు నువ్వు నేర్చుకుంటున్నావు. నేచర్ అంటే నీ స్వభావంతో, రంగు రుచి చిక్కదనం అనేది నీకు స్వభావంతో వచ్చింది. అంటే 10% అనేది అమ్మా నాన్న నుంచి కానీ చుట్టూ ఉన్న కానీ, that is nothing but nature. Nurturing అంటే what you are adapting, నువ్వు ఎలా నేర్చుకుంటున్నావు, ఇది రెండిట్ల మీద ఆధారపడి ఆ వ్యక్తి యొక్క కెపాసిటీ ఉంటుంది. పండిత పుత్రుడు పండితుడు పుత్రుడు అవ్వాల పండితుడు అవ్వాలని లేదు, పండిత పుత్ర పరమసుంఠ అని కూడా అంటారు. అంటే ఇక్కడ నేచర్ ఏంటి వాడికి పండిత పుత్రుడు, నర్చరింగ్ ఏంటి మా నాన్న పండితుడు కాబట్టి ఈగో.
అంచేత 90% is nurturing, 10% మన చేతిలో లేనిది అది.
ఓకే.
కులాల కారణంగా, మతాల కారణంగా అమ్మా నాన్న మేధావులు అయితే మేధం వచ్చేది 10%, ఆస్తులు కూడా. 90% అది మన చేతుల్లో ఉంది. యాటిట్యూడ్ అంటుంది దాన్ని, దృక్పథం. ఆ దృక్పథం నీకు కరెక్ట్గా ఉన్నప్పుడు 90% సాధించలేని సక్సెస్ నీకు ఒక్కడిగా వస్తుంది. అది life will be fruitful when positive థాట్తో, if not miserable, ఏడుపు కొట్టు మొక్కలతో ఉంటాం మనం.
Okay.